Hello friends, welcome back to our channel. Much awaited Tata Punch face లిఫ్ట్ను టాటా Motors సంస్థ మంగళవారం సైలెంట్గా లాంచ్ చేసింది. ఈ టాటా పంచ్ ఎక్స్ షోరూమ్ ధర 6.12 నుంచి 9.45 లక్షల వరకు ఉంటుంది. అలాగే టాటా మోటార్స్కి బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీగా ఉన్న టాటా పంచ్పై 18,000 వరకు బెనిఫిట్స్ను ఇస్తున్నట్లు సంస్థ తెలిపింది. ఈ అప్డేటెడ్ టాటా పంచ్ ఎస్యూవీని సంస్థకు చెందిన అధికారిక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. 2025 ఆర్థిక సంవత్సరంలో పంచ్ భారతదేశంలో అత్యధికంగా అమ్ముడైన కారుగా కొనసాగుతోందని దేశీయ ఆటో మేజర్ తెలిపింది. 2024లో లక్షల అమ్మకాలతో మైలురాయిని చేరుకున్న దేశంలో అత్యంత వేగవంతమైన ఎస్యూవీ ఈ టాటా పంచ్ అని కార్ల తయారీ సంస్థ వెల్లడించింది. ఇప్పుడు ఫేస్ లిఫ్ట్ని విడుదల చేయడంతో పంచ్ ఎస్యూవీకి అమ్మకాలు పెరుగుతాయని సంస్థ భావిస్తోంది. టాటా పంచ్ ఫేస్ లిఫ్ట్ అప్డేటెడ్గా ఫీచర్ లిస్ట్లో వస్తోంది. క్లాస్ లీడింగ్ ఫీచర్లు ఉన్నాయి. ఈ ఎస్యూవీలో వైర్లెస్ ఆండ్రాయిడ్ ఆటో, యాపిల్ కార్ప్లేతో కూడిన 10.25 inches touch screen infotainment system, wireless phone charger, grand కన్సోల్తో కూడిన arm rest, rear AC vents, Type C fast USB charger ఉన్నాయి. ఈ ఫీచర్లను జోడించడం ద్వారా టాటా పంచ్ మొత్తం లైనప్ని పూర్తి కొత్త వేరియంట్లతో అప్గ్రేడ్ చేసినట్లు టాటా మోటార్స్ ప్రకటించింది. ఆటో కంపెనీ సన్ రూఫ్ని యాడ్ చేసింది. ఫలితంగా పంచ్లో సన్ రూఫ్ అమర్చినట్లు వేరియంట్లు మరింత చౌకగా మారాయని వాహన తయారీ సంస్థ పేర్కొంది. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అప్డేట్ చేసిన టాటా పంచ్లో ఎటువంటి కాస్మెటిక్ మార్పులు లేవు. ఫీచర్ అప్గ్రేడ్లు మాత్రమే ఉన్నాయి. పవర్ ట్రైన్ పరంగా కూడా ఎటువంటి మార్పు లేదు. ఈ ఎస్యూవీ పెట్రోల్, డీజిల్ ఇంజన్ ఆప్షన్లు లభిస్తోంది. ఇది 1.2 లీటర్ మోటార్ నుంచి పవర్ని పొందుతోంది. కారు ట్రాన్స్మిషన్ ఆప్షన్లో మాన్యువల్, ఏఎంటీ గేర్ బాక్స్ ఉన్నాయి. గత నెలకు సంబంధించిన బెస్ట్ సెల్లింగ్ ఎస్యూవీ డేటాలో చాలా మార్పులు కనిపించాయి. వన్గా కొనసాగుతున్న టాటా పంచ్ మూడవ స్థానానికి పడిపోయింది. మారుతి సుజుకి బ్రెజా టాప్లో నిలిచింది. ఆగస్టులో ఎస్యూవీల అమ్మకాల్లో 32% వృద్ధితో మారుతి సుజుకి బ్రెజా అగ్రస్థానంలో ఉంది. కార్ల తయారీదారు ఈ ఎస్యూవీ 19,190 యూనిట్లను విక్రయించింది. ఇది గత సంవత్సరం ఇదే నెలలో విక్రయించిన 14,572 యూనిట్లతో పోలిస్తే ఎక్కువ. అంతకుముందు నెలలో విక్రయించిన 14,676 యూనిట్లతో పోలిస్తే ఇది అధికం. మారుతి సుజుకి పోర్ట్ఫోలియోలోని ఇతర ఎస్యూవీలతో పాటు గత నెలలో 1.80 లక్షలకు పైగా కార్ల అమ్మకాలను సాధించడానికి బ్రెజా సహాయపడింది. టాటా మోటార్స్కు చెందిన అతి చిన్న ఎస్యూవీ ఆగస్టు సేల్స్లో మూడో స్థానానికి పడిపోయింది. ఐసీఈ, సిఎన్జీ, ఈవీ వెర్షన్లలో అందిస్తున్న పంచ్ గత నెలలో 15,643 యూనిట్లను విక్రయించింది. గతేడాది ఆగస్టులో 14,523 యూనిట్ల అమ్మకాలు జరగ్గా జూలైలో 16,121 యూనిట్లకు పడిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.